కుంభమేళ. ఈ కుంభమేళ అన్న పదం ఈనాడు మన హైందవ సోదరుల నోటి వెంట ఎక్కువగా వినిపిస్తున్న పదం. కుంభమేళ అనగానే మనకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్ జిల్లాలోని ప్రయాగ్రాజ్ గుర్తుకు వస్తుంది. ప్రయాగ్రాజ్ వద్ద ఉన్న త్రివేణి సంగమంలో నదీ స్నానాలు, అఘోరాలు, నాగసాధువులు గుర్తుకు వస్తారు. కానీ మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఒక మారుమూల పల్లెటూరు ప్రాంతంలో శ్రీకృష్ణదేవరాయల కాలం నాడే మహాకుంభమేళా అనే పేరుతో ఒక కార్యక్రమం నిర్వహించబడేదని చాలామందికి తెలియదు. ఈ వీడియోలో ఆ మహాకుంభమేళా కార్యక్రమం మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగేది, ఎలా జరిగేదో తెలుసుకుందాం. ఈ కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రస్తుత పల్నాడు జిల్లా అచ్చంపేట మండలంలో ఉన్న కొండూరు గ్రామంలో జరిగేదని శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. కొండూరు అన్న పదానికి సంస్కృత భాషలో అర్థం కొండల మధ్య ఉన్న ఊరు అని అర్థం. కొండల మధ్య ఉన్న ఈ ఊరు ఏ నదికి కూడా నోచుకోలేదు. అనగా కొండూరు గ్రామంలో ఏ నది కూడా లేదు. ఇక్కడ మనందరికీ కలిగే సందేహం ఏమిటంటే, ఏ నదీ జలాలు లేకుండా మహాకుంభమేళా కార్యక్రమం ఇక్కడ ఎలా జరిగేది అని. కానీ కొండూరు గ్రామం భూగర్భ జలాలకు ప్రసిద్ధి. కొండూరు గ్రామంలో 5 నుంచి 15 మీటర్ల లోతులోనే భూగర్భ జలం ఉబికి వస్తుంది. ఈ ఉబికి వచ్చిన భూగర్భ జలమే ఈ కుంభమేళా కార్యక్రమానికి నాంది పలికింది. ఈ కొండూరు గ్రామంలో జరిగే మహాకుంభమేళా కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి అతిరథ మహారథులందరూ కూడా హాజరయ్యేవారని ఆనాటి పోర్చుగల్ దేశ యాత్రికుడైన డొమింగో పేజ్ తను రాసినటువంటి పుస్తకంలో ఈ కుంభమేళా కార్యక్రమం గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈ కుంభమేళా కార్యక్రమం ముగియగానే ఇక్కడ ఉబికి వచ్చినటువంటి భూగర్భ జలాన్నంతటినీ ప్రపంచ దేశాలన్నిటికీ కూడా వితరణ చేసేవారని ఈ శాసనాల ద్వారా మనకు తెలుస్తోంది. ఈ కొండూరు గ్రామం ఈ మహాకుంభమేళా ఒక్కటికే ప్రసిద్ధి కాదు, చాలా కళలకు ఆలవాలం. ఎలా అంటే కొండూరు చరిత్ర అనే ఒక గ్రంథాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు కొండూరు గ్రామ నడిబొడ్డులో కూర్చొని రాశారని మనకు కొండూరులో ఉన్న శిలాశాసనం ద్వారా తెలుస్తోంది. కొండూరు గ్రామం ఈ ఒక్క కుంభమేళా కార్యక్రమానికి మాత్రమే ప్రసిద్ధి చెందినది కాదు. కొండూరు గ్రామం చాలా కళలకు ఆలవాలం. ఎలా అంటే కొండూరు గ్రామంలో గాజులు మాట్లాడతాయని ప్రతీతి. అలా గాజులు మాట్లాడతాయేమోనన్న భయంతో కొండూరు గ్రామంలోని ప్రజలు ఆ గాజులను ముక్కలుగా చేసి మట్టిలో పూడ్చిపెట్టేవాళ్ళు. ఇంతేకాకుండా కొండూరు గ్రామం గొట్టికాయలకు ప్రసిద్ధి. గొట్టికాయలంటే ఈ తరానికి తెలియకపోవచ్చు, కానీ నాడు ప్రపంచ దేశాలన్నింటికీ కొండూరు గ్రామం మాత్రమే గొట్టికాయలను ఎగుమతి చేసేదంటే అతిశయోక్తి కాదు. కొండూరు గ్రామంలో ఈ మహాకుంభమేళా కార్యక్రమం జరిగే రోజుల్లో ఈ గొట్టికాయలను కుప్పలు తెప్పలుగా రాసులు రాసులుగా పోసి అమ్మేవారని డొమింగో పేజ్ తను రచించినటువంటి గ్రంథమైన the empire of Kondur అనే గ్రంథంలో ప్రచురించడం జరిగింది. కానీ ఈ తరానికి ఈ గొట్టికాయల యొక్క ప్రాశస్యం తెలియాల్సి ఉంది. అసలు గొట్టికాయలు అంటే ఏంటయ్యా అంటే, కొండూరు గ్రామంలో చుట్టుపక్కల కొండలలోని అడవుల్లో మేకలు పశుగ్రాసం కోసం చాలా ఆకులను అదేవిధంగా కాయలను తింటూ ఉండేవి. అవి చివరికి ఇంటికి చేరేటప్పుడు ఆ కాయల యొక్క డొప్పలను నమిలివేసి ఆ కాయలను ఉమ్మివేసేవి. ఆ ఉమ్మివేసినటువంటి కాయలను రాళ్లతో పగలగొట్టి అందులో ఉన్నటువంటి పప్పును ప్రజలు ఆనందంగా స్వీకరించేవారు. అవే గొట్టికాయలు అనమాట. నేటి యువతరం ఈ గొట్టికాయలకు చాలా దూరమైపోయింది. ఈ గొట్టికాయలు లేనిదే ఆనాడు మహాకుంభమేళా కార్యక్రమం జరిగేది కాదు అని మనకు ఇలా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఎందుకయ్యా అంటే కొన్ని కొన్ని శిలాశాసనాలలో ఈ మహాకుంభమేళా కార్యక్రమాన్ని గొట్టికాయల పండుగగా కూడా వర్ణించడం జరిగింది. కాబట్టి ఇంతటి మహోత్తరమైనటువంటి చరిత్ర కలిగిన కొండూరు గ్రామాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని చేయాలని, వీలైతే దేశ రాజధానిగా చేయాలని అక్కడి ప్రజలు పట్టుబట్టడం జరుగుతోంది. ఇంతటి మహోత్తరమైన చరిత్ర కలిగిన కొండూరు గ్రామాన్ని దేశ మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవాలని, 5 నిమిషాలకు ఒకసారి ప్రతి ప్రాంతం నుండి కొండూరుకు మెట్రో లైన్ వేయాలి అని, అదేవిధంగా నేషనల్ హైవేస్ అన్నీ కూడా కొండూరు గ్రామాన్ని తాకుతూ పోవాలని అక్కడి ప్రజలు చాలా పట్టుబడుతూ ఉన్నారు, ఉద్యమాలు కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆకాంక్ష తీరాలని, కొండూరు గ్రామానికి పునర్వైభవం రావాలని కాంక్షిద్దాం. ఈ వీడియో ఇంతటితో సెలవు. మరో మంచి వీడియోతో మరలా కలుద్దాం. జై హింద్.